varahi దేవి ఎవరు? ఎందుకు ఆమె దర్శనం భక్తుల గుండెల్లో శక్తిని నింపుతుంది? శ్రీ మహావిష్ణువు భూదేవిని రక్షించడానికి వరాహ అవతారం తీసుకున్నప్పుడు ఆయనలోని దివ్య స్త్రీ శక్తి వారాహీదేవిగా ప్రకటితమయ్యింది. ఆమె రూపం ఓ సందేశం చెబుతుంది. అన్యాయం ఎదురైతే నేను ఉన్నాను, నీ ధర్మానికి నేను ఆయుధమని అభయమిచ్చే తల్లి. సప్తమాతృకలలో ఐదవ రూపం పంచమి. దుర్గాదేవి రాక్షసులపై యుద్ధం చేస్తుంటే ఆమె సైన్యానికి సైన్యాధ్యక్షురాలుగా అజేయ శక్తిగా అవతరించింది. అందుకే ఆమెను దండనాయకి అని పిలుస్తారు. పాండసురుడి వధ ఓ అత్యంత ఘనమైన లీల. పాండసురుడికి ఓ వరం ఉంది. పురుషుడు కాదు, స్త్రీ కాదు, ఎవరూ అతన్ని చంపలేరు. ధర్మాన్ని కాపాడటానికి శక్తిమాత స్వయంగా పందిముఖం మరియు మానవ స్త్రీ శరీరం కలిగిన వారాహీ రూపంలో అవతరించింది అని మరొక పురాణ కథనం. ఒక గర్జనతో అసురుడి అహంకారాన్ని నేలపై పడగొట్టి ప్రపంచంలో ధర్మాన్ని తిరిగి నిలిపింది. ఎందుకు ఈరోజుకి కూడా భక్తులు ఆమెను పూజిస్తారో తెలుసా? వారాహీదేవి శత్రుభయాన్ని తొలగిస్తుంది, దుష్టశక్తుల నుండి రక్షిస్తుంది, ధైర్యం మరియు ఆత్మవిశ్వాసం ప్రసాదిస్తుంది, విజయాన్ని అందిస్తుంది. విజయం కోసం నడిచేవారికి నడకలోని శక్తి నేను. ఇదే వారాహీతత్వం.